లారీ తాలూకా ఓనర్ ట్రాన్స్పోర్ట్ ఉంటారు కదా సార్, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు సార్.
ఇది ఈచ్ టైం అంటే ఇన్ కేస్ మళ్ళీ
లోడింగ్ అయిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా వేస్తారు సార్. మళ్ళీ కంపెనీకి వచ్చిన తర్వాత ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ ఓపెన్ చేస్తారు.
తీస్తారు, తీసిన తర్వాత అది పోతుంది, అగైన్ మళ్ళీ ఫ్రెష్ మళ్ళీ
లేదు సార్, లేదు లేదు, ఇది ఆటోమేటిక్ ఉంటుంది అనమాట. ఇది స్క్రీన్ అనమాట ఇది. సో ఎక్కడ.
పర్మనెంట్ ఉన్న వాళ్ళు కాన్సెప్ట్ వాళ్ళు సీల్ చేస్తారు,
వాళ్ళు సీల్ చేస్తారు సార్.
వాళ్ళు కంపెనీ వాళ్ళు చేస్తారా? మన డిపార్ట్మెంట్ దానికి మిషనరీ ఉందా?
లేదు సార్, మన సీల్ చేయాలి.
Command control same is connected. Cost ఈ రోజున బృందావన్ స్పిరిట్స్ అనేటువంటి ఫ్యాక్టరీకి రావడం జరిగింది. వీళ్ళు పెర్నాడ్ అనే కంపెనీకి వీళ్ళు ప్రొడక్షన్ చేస్తూ ఉంటారు, ప్యాకింగ్ చేస్తూ ఉంటారు మొత్తం టోటల్గా. అయితే ఇది ఏ విధంగా జరుగుతూ ఉంది, రా మెటీరియల్ ఎంత వస్తూ ఉంది, ఫినిష్ ప్రోడక్ట్ ఎంత అవుతూ ఉంది, గోడౌన్స్కి ఎంత పోతూ ఉంది, లేబులింగ్ కరెక్ట్ చేస్తున్నారా లేదా, అట్లాగే బాటిల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయా లేదా, ఏమైనా ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగేవి ఉన్నాయా, ఇవన్నీ టోటల్ ఎంత ప్రొడక్షన్ అవుతూ ఉంది. సో ట్రాన్స్పోర్టేషన్ కూడా అంటే దీనికి కమిషనర్ ఆఫీస్కు అట్లాగే పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు కనెక్టివిటీ ఉందా లేదా, సో ఇవన్నీ కూడా వెరిఫై చేద్దామని చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క బృందావన్ స్పిరిట్ సంబంధించి ఇవన్నీ చూసిన తర్వాత దీంతో పాటుగా బేసిక్ రా మెటీరియల్ ఈఎన్ఏ ఉంటుంది, సో ఈఎన్ఏ కూడా చూడాల్సి ఉంది. అది కూడా నెక్స్ట్ విజిట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఓవరాల్గా చూసిన దాని ప్రకారం ఆ లేబుల్స్ అనేది కరెక్ట్ ఉన్నాయా లేవా, ఎక్కడైనా బోగస్ అంటే ప్రొడక్ట్ చేసి బయట ఏమైనా అమ్ముకుంటా ఉన్నారా, సో ఇవన్నీ వెరిఫై చేయడం కోసమే ఇక్కడ రావడం జరిగింది. సో దాన్ని కూడా వెరిఫై చూడడం జరిగింది. తర్వాత దాన్ని రికార్డులో పరిశీలన చేసి చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you.
కూడా లారీ తాలూకా ఓనర్.